బిడ్డలు తినగానే అన్నావే ప్రాణనాథా,
మనం తినవాలి అన్నావే ప్రాణాలా.
మన బిడ్డల వల్ల పెడతాను,
మన బిడ్డ వల్ల పెడతారు.
అన్నం పెట్టేడు బిడ్డలు లేపాయను,
బిడ్డలు
మన ప్రాణాలు వెళ్ళిపోతే
మన ప్రాణాలు వెళ్ళిపోతే
ఈ తనం ఎన్నడు శాశ్వతం కాదు. నాదయ్యాల ఎన్న నాదా రేపు మంట్లే అందరం ఎక్కడ ఉన్నాం, రేపు ఎవరి గతి ఎట్లా కానున్నావు భగవంతా ఎవరం కలగనున్నమే అవ్వ. రేపు మనము చచ్చిన నాడు మనము చచ్చిన నాడు కొడుకులు ఉంటే చుట్టాలు బాంధవులు లేకున్నా మూగోడు ఇప్పుడు కట్టకపోయి అవ్వయన ధర్మంగా దానము చేస్తాడు.
చిన్ననాడు చిన్ననాడు
కానీ ఇలా కన్నుళ్ళు పది మంది కొడుకుల కంటే అక్కడొక కొడుకు అక్కడొక కొడుకు కూర్చొని తల పట్లు పట్టి కుమిలి కుమిలి ఏడతాడు కానీ గొల్లెత్తి ఏడతాడా? ఇలా ఎందరి కొడుకులే కన్నా కొడుకులు తల పట్లు పట్టి కుమిలి కుమిలి ఏడతాడు, మొగోడు ఏడితే కొసదాప దాటది. అదే ఒక ఆడి ఇళ్ళ మనగరమాన బిడ్డలుంటే నాదా రేపు మనము చచ్చిన నాడు మనకు బిడ్డలుంటే
చిన్ననాడు లల్లా బిడ్డో ఎలకల్లా బిడ్డ బిడ్డలున్నా గాని
ఆడివిల్లల ప్రేమ చూడు, ఆడివిల్లలు ఏ సెల్లల్లో ఉన్నా, ఆడివిల్లలు ఏ సిలకల్లో ఉన్నా
అవ్వా
బిడ్డలు వచ్చిన నాడు
చిన్ననాడు అయ్యా చిన్ననాడు
ఆడివిల్ల ప్రేమ,
లేలవా
ఆడివిల్లల ప్రేమ చూసినవా? నన్ను అవలేని బిడ్డలు చేసి నన్ను అయ్యలేని బిడ్డలు చేసి పోతేవారా,
నాయనా
నాకు ఎవరున్నారే
ఉన్నారవ్వా
ఎలా మోసుకొని ఆడివిల్లాలవ్వా బిడ్డలు జీవతో
సుకొని ఇల్లాలవ్వా వచ్చు నోట నోరు పెట్టి బిడ్డ నచ్చినావా బిడ్డ నచ్చిన నానా ఎవరి చేతుల నన్ను నన్ను విడితీవా
ఈ ప్రాణం పోతాండే అవనికు ఈ బిడ్డానికి రాలేదా? నన్ను ఏ అన్న చేతులు పెట్టినావు, నన్ను ఏ తమ్ముని చేతులు పెట్టి పోతువే అవ్వా, నన్ను ఎవరి
చేతులావా
పెడితీవవ్వా? ఆడపిల్లలు చూడు ఏడితే ఏడు వాడలు ఎల్లదా వెళ్తుంది, మొగోడు ఏడితే కొంత దాపది. అవో ఏడవ బిడ్డలు వేరు ఎత్తుకపోను కొడుకులు
కొడుకులు లేరా?
నాదా బిడ్డలు కావాలి నాదా కొడుకులు అనాలి కోరిక తీరాలి నాన్న, బిడ్డలు అనాలి భ్రమలు తీరాలి. ఆది జలమయ్య అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చిన అయ్య కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద వాటిని మురికి కావాలి, కన్నది కడుపు కావాలి. తన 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 ముంగులు నిండాలి, గుడ్డి వరకు రాకూడదు, తన కడుపు అన్నది తన ప్రేమ తీరాలి, అమ్మయ్య మీద ఏరు అనాలి. అమ్మాని పిలిపించుకొని ఆడితాము నాకెందుకు నాన్న, అమ్మాని పిలిపించుకొని ఆడితనమే పాడుతనం అన్నారయ్యా. అలా కొడుకులు కావాలను
అవ్వతోర్రా కళ్ళు గిరగిర తిరుగుతారే.
అరే ఓ గోలేసుకోపోయినావు.
నీ అవ్వయ్యాల గోలు మార్చి వచ్చిండ్రా.
మా ఊరు గోలుంటేనే పని చేస్తాడు.
అయ్యో
అవురా కొడుకులంటే ఏడు ఒరే రామలకు రామ. బిడ్డలంటే ఎక్కడ పోవాలి బామా? సట్టి మీద పల్లా పడితే తెంపుకొచ్చి నీ వాళ్ళ పెడితే నీ వెళ్ళే మన బిడ్డలంటే నీ ఆత్మ నమ్ముద్దా? అదే పోవంగా అంగ తాట బొమ్మలే పడితే నువ్వు రూపాయలు పెట్టుకొని వచ్చి ఆ బొమ్మలు తెచ్చి నీ వాళ్ళ పెడితే నీ గుండె బలం అవుతుందా బామా? అవి కుమ్మరింటి మట్టి బొమ్మలే పడికి కుమ్మరోళ్ళింటి పోయి మట్టి బొమ్మలు వేసుకొచ్చి అవ గీవిల్లే మన బిడ్డలంటే నీ మనసు సెరవైపోతుందా బామా?
అప్పటికి ఇప్పటికి అన్నారు నా అడక తినే పుచ్చగాడే, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలంటాడు. నేనే అడక తిన్నాను, నాకు పిల్లలు ఎందుకు, నాకు పిల్లలు ఎందుకు అంటాడు. లండో మొండో నాదా మన గర్భాన కొడుకులు ఉండాలి, గుడ్డిదో గులాబుదో మన గర్భాన బిడ్డలు ఉండాలి, పోను కొడుకులు ఉండాలి, వెనక మళ్ళీ ఏడిసే బిడ్డలు ఉండాలి.
అవతోడు ఇవాళ రేపు కొడుకులన్నోని కొంపగాలిపోవాలి అడ్డం ఎత్తుకున్న నాలే కొడుకులు గడ్డాలు వచ్చినాక ఏమో కొడుకులు కొడుకులు మోసే మర్రే తవ్వయ్యకి ఎంత భయం అవుతుంది. భగవంతుడు మంచోడై నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చిండు దేవుడు, మా ఇద్దరికి ఏ రంది లేదు.
ఇద్దరు వాళ్ళకి ఏ రాజు లేదు, మంచిగా తింటారు మంచిగా ఉంటారు.
వాడు రంది లేకుండా వాడిని
ఇక
ఒక ఒక సంపాదించాలన్న రంది తప్పితే మాకు ఏ రంది లేదు, కొడతారన్న రంది అయితే లేదు.
సాయంత్రం రంది మనకి.
లేదు లేదు అంతే.
అవతోడు నిన్న వీళ్ళిద్దరు కొడుకులు ఈయన బగ్గదాయి అట్లా అన్నాడు. లంజ కొడుక తాగిన వాడు ఒక కొట్టుడు కాదు వీడి
అవ్వ ఇంకా మైకులో ఊళ్ళో పోటీ మొత్తం అలా పెట్టరాదు అలా.
అలా అత్త రేపు వాడు ఇస్తాడు పెద్దోడు.
యూట్యూబ్ లా
ఏ సాయినాకి ఎవడైనా కొడతారా?
గానాడు చూడి ఇద్దరు భార్య భర్తలు నా ఇళ్ళ ధనమంతా బండ్లలో పోసుకో ఆరు బయలు వెళ్ళినాము. ఇద్దరు భార్య భర్తలు సురగల్ల దేవతల పూజలు చేసి వస్తామని భార్య భర్తలు కొండగట్టు జయంతి పండుగ కోటి భక్తుల నడవ
జరిగే వేదిక
భార్య భర్తను
వాళ్ళ బయలు వెళ్ళేనా,
ఏరంటూ
తోడలేనా,
ఆరంటూ వాళ్ళు మల్లె తోట
మల్ల తోడలేనా,
భార్య భర్తలు వాళ్ళు పోతా ఉన్నారా.
ఉన్నారా?
ఇద్దరు భార్య భర్తలు మునగని ఉండవు లేదు, మొక్కని దేవుడు లేడా? ఒక దేవుడు మెచ్చడా ఎవరు ఓరి కట్టడు, పగ దేవుడు మెచ్చడు పరం ఓరి కట్టడా. తిరిగి తిరిగి వాడు భార్య భర్తలు ఇద్దరు భర్తలు ఓ దేవుడా.
రాజు కాంచనశీల మహారాజు తల్లి కాంచనమాల మునుగొన గుండవ లేదు, మొక్కరు దేవుడు లేడు. ఇవాళ మాత్రం చెయ్యరు పోయి అంటలేదు. అగో కళ్ళల్లో కనవాడి ఓ నరుడు కానీ మాత్రం నారాయణమూర్తి అని కనవాడి జన్మ మీ సంతానం లేదని చెప్పిన మానవులు లేకపోయినా అగో తెచ్చిన ధనదాన్ని ఒడిచిపోయిన చేతులు జలగడుకున్నారు. మొక్కిన చేతులు మోరెళ్ళు పుట్టి ఇవాళ మాత్రం నేను అటువంటి బామ్మ కాంచనమాల ఈ జన్మ మనకు మాత్రం కొడుకులు బిడ్డలు లేరు బామ్మ.
ధనం తిన్నోళ్ళు దానం చేస్తారు, ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారు తిన్నోళ్ళు బయట వారేస్తారు, కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు మనము లేరు, ఎంతమంది లేరు అందులో మనం ఒక్కరమమ్మ. మన రాజ్యం మనం పోయి మాత్రం మనన్న ఊళ్ళో మన్ను ముక్కు బతకాలన్నారు బామా. ఇక ఈ జలమ మాత్రం తాత ముత్తాతలు వేసిన పాపం పురోతులో కొట్టుకుపోతూ ఉన్నారు. పురోతులు అంటే మనమని మనవరాలు చుట్టుకుపోతాయట.
ముచ్చడా
అగో ఏ జలమలో వేసిన పాపాలో మాత్రం నీ పొట్ట పట్టుకొని పీడిస్తాయి.
అయ్యా ఎన్ని దేవతల పూజ చేసిన నాద ఒక దేవుడు మెచ్చడా ఎవరు ఓడి అంటాడా, ఆ దేవుడు మెచ్చడా ఫలం ఓడి కట్టడా నాదా సాంబశివుడు మెచ్చడాయ నాదా సంతానం ఓడి కట్టడా.
అవును బామ.
అప్పటికి ఇప్పటికి అన్నారు నాదా కొన్ని పాపాలు ఎత్తి ఏదన్నా పాపం అడ్డం వస్తుంది, కొన్ని పుణ్యాలు ఎత్తి ఏదన్నా పుణ్యం అడ్డం వస్తుంది. పూర్వజన్మముల పుట్టిన పిల్లల తలలే కొట్టినవ తినే అన్నముల మన్నే ఓసి గోదలి తినే గడ్డవులు కాలబెట్టి నడిచే బాటల కంపేసి తాగే బాయిలు మనం కూడా పోసినవా. ఏ జలములో ఏ పాపం చేసిన ఆ జలంలో ఆ పాపం మన పొట్ట పట్టుకొని ఉండొచ్చు.
అవును బామ.
అయ్యా మన ఎన్ని తిన్నవారు ఎత్తుకపోతారు నాదా, మన బంగారం తిన్నవారు బయట ఎత్తరా అని. ఇద్దరు భార్య భర్తలు ఎన్ని రోజులు వెళ్ళ మళ్ళీ మరిగాని రోజులు కాయబాలు పట్టుకోని భవనాలతో వంటిల్లు భార్య భర్తలు
వా
కోయిలాల కొమ్మలారా, కోయిలాల కొమ్మలారా, భార్య భర్తల వద్ద ఉన్నారే కోయిలాల కొమ్మలారా, కోయిలాల కొమ్మలారా, కోయిలాల కొమ్మలారా, ఆడాడ ఉన్నారే కోయిలాల
కొమ్మలారా కొమ్మలారా కోయిలాల కొమ్మలారా. ఇంత పిల్లలు తిప్పినాక పిల్లలు అవుతారు ఇక.
నాకు ఇట్లా తిప్పినందుకే పన్నెండు వేలు బాటిల్ వస్తుంది.
అరే పిల్ల పిల్లలైతే ఒక్కొక్కరు పుట్టారు.
నువ్వు తింపితే ఎనిమిది వేలు బాటిల్ అందిస్తారు.
ఏ నాయి తిరిగేస్తాడు, నాయి తిరిగే కాదు నాయి
ఆయన వయసు అప్పుడు తిప్పలేదు, మా తిప్పిన ఆరు వేలకు
నీ ఆరు వేలు అప్పుడే తిరిగినాయి.
తిరుగుతాయి.
ఆరు వేలకు మా తిప్పిండు ఆయన అంతేగా.
నా ఆరు వేలు తిరిగింది.
కోయిలాల కొమ్మలారా, కొయిలాల కొమ్మలారా, భవనాల వేడిగా వద్ద ఉన్నారే కోయిలాల కొమ్మలారా, రాజు కాంచన చేల రాజు అడవిల్ల కాంచనమాల భవనాల వేడి కచ్చి భవనాలు నిండుకున్నారు. నానా ఏ దేవుడు మెచ్చడా, ఏ సంతానం ఎలా, ఏ జన్మలో ఏ పాపం చేసినావో.
భార్య భర్తలు గాలాన మాత్రం భవనాలు నిండుకున్న రాజు మాత్రం అప్పుడు ఆలోచన పరడైంది. గాలాన మాత్రం రాజు కాంచనశీల మహారాజు కాంచనమాలను పెళ్లి చేసుకుని ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళ శరీరం కడతాది. ఈ రాయి వాళ్ళ మాత్రం దేవుడు దేవుడు ఒక్క దేశాలు తిప్పింది, నన్ను పిచ్చి కుక్కలు తిప్పింది. మొగరుకుండదు ఏమొక్కరు దేవుడు లేడు. దీన్ని పెళ్లి చేసుకుని ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళ శరీరంతో దీంతో శోభ చేసిన దీని గర్భాల కాసిన ఖాతాలేవు, పూసిన పూతలేవమ్మా. అవ్వగారు ఊరు వద్దిరాజుల పట్టు ఏడుగురు తోడ ఒక్కతే పుట్టింది. మొండి రాళ్ళ చెట్టు గాలి మొగడన్నట్టు ఒక్కటి ఆడి ఊసిపడ్డది భూమి మీద. అప్పుడు ఆలోచన పరడనే దీంతో శోభ చేస్తే దయ్యంతో శోభ చేసినట్టు. దీనికంటే సిన్నోళ్ళు మాత్రం అడుగుడు కూడా శోభ చేస్తే దీనికంటే సిన్నోళ్ళు మాత్రం కొడుకులు కన్నారు కోటికి పొడిగెత్తారు. అవో దీనికంటే చిన్నోళ్ళు బిడ్డలు అన్నారు బాకీర్తి వందిల్లమ్మ. ఇవాళ ఆడి గొడ్డుదైనా నన్ను గొడ్డోడు గొడ్డోడు అని లోకంతో నన్ను అనిపించవచ్చని అనుకున్నాడు. బామా కాంచనమాల, ఏ ఇవాళ మాత్రం చూడు వర్ణము నీరు ఉన్నదే రామో రామ రామ, పొద్దుదాల నీరు ఉన్నదే రామో రామ రామ. నీ అమ్మగారు ఊరు వద్దురాల పట్టము, నీ ఏడురు తోడను ఒక్కదాని పుట్టిన మొండిరాలు చెట్టు గాలి మొగడన్నట్టు ఒక్కదాని వచ్చి ఆడదానా నన్ను పెళ్లి చేసుకొని నన్ను ఏ పేరుకు రానిస్తావు, నువ్వే పేరు వందు ఆడదానా. నీ గొడ్డు గాడి నీరు ఉన్నదే రామో రామ రామ. ఏడుగురు అన్నలు పుట్టుగొడ్డోళ్ళు వాళ్ళతో నువ్వు ఒక్కదాని వచ్చినావు. ఇలా నన్ను పెళ్లి చేసుకొని కొర్రె కొడుకు లేరు, భవిష్యత్ బిడ్డలు లేరు. హరే రే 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 నేను తొవ్వటి వస్తాడు అగ చూడరా, గొడ్డోడు వస్తాడు వారి కొడుకులు రందా బిడ్డలు రందా అని ఈ లోకం.